Hello everyone, welcome back to our channel. So ఇవాల్టి వీడియోలో పిల్లలు ఇష్టంగా తినేలాగా ఇంట్లోనే మనం చక్కగా ఈ విధంగా ఎగ్తోని లాలీపాప్ అయితే ప్రిపేర్ చేసి పెట్టొచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈవినింగ్ స్నాక్ గాను సూపర్గా ఉంటుందన్నమాట. ఇలా టమాటో కెచప్తో కానీ మనం పిల్లలకి ఇచ్చామంటే ఎంజాయ్ చేస్తూ తింటారు. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఇక్కడ నేను బాయిల్ చేసిన ఎగ్ని త్రీ వరకు అయితే తీసుకున్నారు. మీ ఇష్టం, మీ ఎన్ని ఎగ్స్ అయినా తీసుకోవచ్చు. ఇలా గ్రేటర్తోని మనం ఉడికించిన గుడ్లన్నీ కూడా ఇలా తురుముకోవాలి. చూసారు కదా, ఈ విధంగాను మొత్తం అన్ని కూడా తురుముకోవాలి. మనకి ఎన్ని ఎగ్ లాలీపాప్ అయితే కావాలో దానికి తగ్గట్టుగాను ఎగ్స్ అనేది మనము బాయిల్ చేసుకొని ఆ క్వాంటిటీలో మనం చేసుకోవాలి. సో ఇదే విధంగానే అన్ని ఎగ్స్ని కూడా ఇలా చక్కగాను గ్రేట్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు కారం అయితే వేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి, మీకు కావాలంటే చాట్ మసాలా అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ రుచికి సరిపడా ఉప్పు కూడా యాడ్ చేసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ లేదా అల్లాన్ని వెల్లుల్లిని గ్రేట్ చేసుకొని అయినా కూడా వేసుకోవచ్చు. తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా ఈ విధంగా వేసుకొని కొద్దిగా పచ్చిమిర్చి, ఆల్రెడీ కారం వేసాం కాబట్టి పచ్చిమిర్చి చూసుకొని వేసుకోండి. అలాగే కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇవి బైండ్ అవ్వడానికి ఇక్కడ నేను రెండు టీ స్పూన్ల వరకు బియ్యం పిండి అయితే వేస్తున్నాను. ఒకవేళ స్కిప్ చేసినా కూడా ఏం పర్వాలేదు. ఇలా మొత్తం అంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకొని మనకి ఇది బాల్ షేప్లో అవుతుందా లేదా, బైండ్ అవుతుందా లేదా చూసుకోవాలి. ఇలా చక్కగా బైండ్ అయితే మనం పర్ఫెక్ట్గా కలుపుకున్నట్టు. ఇలా అన్నిటినీ మనకు కావాల్సిన సైజులోకి ఇలా బాల్స్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఇక్కడ నేను రెండు బ్రెడ్స్ అయితే తీసుకొని ఇలా మెత్తని పౌడర్ లాగా చేసుకున్నాను. అలాగే ఒక ఎగ్ అయితే ఇందులోకి ఒక బౌల్లోకి వేసుకొని ఇలా బీట్ చేసుకొని పెట్టుకున్నాను. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఎగ్ని అయితే ఇందులోకి ఎగ్ బీట్ చేసుకున్న దాంట్లోకి విధంగా అంతా కూడా అన్ని సైడ్స్లో ఇలా ముంచేసి తర్వాత ఎగ్ బ్రెడ్ క్రమ్స్లోకి కూడా ఇలా చక్కగా అంతా కూడా రోల్ చేసుకోవాలి. ఈ బ్రెడ్ క్రమ్స్ అంతా కూడా బాగా కోట్ అయ్యేలాగా ఈ విధంగా బాల్స్కి చక్కగా కోట్ చేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. ఇదే విధంగానే మిగతా మనము ప్రిపేర్ చేసుకున్న ఎగ్ బాల్స్ అన్నిటిని కూడా బీట్ చేసుకున్న ఎగ్ మిశ్రమంలో ముంచుకొని తర్వాత బ్రెడ్ క్రమ్స్లోని బాగా కోట్ చేసుకొని తీసుకోవాలి. ఇదే విధంగానే అన్నిటిని కూడా మనం చక్కగా ప్రిపేర్ చేసుకొని ఇలా విధంగా రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని అయితే వేసుకొని ఆయిల్ చక్కగా వేడి చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ప్రిపేర్ చేసుకున్న ఈ ఎగ్ బాల్స్ని ఇందులోకి ఒక్కొక్కటిగా కడాయికి సరిపడా అన్ని కూడా వేసుకోవాలి. హై ఫ్లేమ్లో కానీ పెట్టి మనం ఫ్రై చేసామంటే బ్రెడ్ క్రమ్స్ కాబట్టి త్వరగా కలర్ అయితే వస్తుంది, లోపల కూడా కుక్ అవ్వదు అనమాట. సో మీడియం ఫ్లేమ్లో పెట్టామంటే లోపల వరకు కూడా కుక్ అవుతాయి. వేసిన వెంటనే దీన్ని కదపకుండా ఒక రెండు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత ఈ విధంగా స్పూన్తోని నెమ్మదిగా మనము మరోవైపు కూడా తిప్పుకుంటూ మనకి మంచి కలర్ వచ్చేంత వరకు కూడా చక్కగా వీటిని ఫ్రై చేసుకోవాలి.
ఇదే విధంగానే అన్నిటినీ కూడా మనము ఫ్రై చేసుకొని తీసుకోవాలి. చూసారు కదా, ఈ కలర్ అయితే వచ్చిన తర్వాత ఇప్పుడు ఈ విధంగా చక్కగా మన ఆయిల్లో నుంచి తీసేసుకొని ఒక టిష్యూ నాప్కిన్ పైన వేసుకున్నామంటే ఎక్స్ట్రా ఆయిల్ ఏమన్నా ఉన్నా కూడా మొత్తం అంతా కూడా పీల్చేస్తుంది. చక్కగా క్రిస్పీగా ఉంటుంది పైన అంతా కూడా. ఈ విధంగా అన్నిటిని ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు లాలీపాప్ లాగా ఉండేందుకు ఇక్కడ నేను కబాబ్ స్టిక్స్ దొరుకుతాయి కదా, వాటితోటి ఈ విధంగాను నేను ఇలా పెడుతున్నాను. సో పిల్లలు ఇలా చేతికి ఇచ్చామంటే దాన్ని పట్టుకొని చక్కగా టొమాటో కెచప్లోని ఈ విధంగా మనం పెట్టామా సర్వ్ చేసామంటే చక్కగా ఎంజాయ్ చేస్తూ తింటారు. చూసారు కదా, ఎగ్ లాలీపాప్ అయితే చాలా అంటే చాలా సింపుల్గా ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసేసాను. మీరు కూడా తప్పకుండా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్లు అయితే షేర్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.